తనే నా ప్రాణం నా బంగారం తను లేకుండా నేను బ్రతకలేను అంటున్నాడట సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ ఏదైనా మాట్లాడాడు అంటే చాలా వరకు కామెడీగానే తీసుకుంటారు. సుధీర్ ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా ఖచ్చితంగా కామెడీ చేయకుండా మాత్రం వదిలిపెట్టడు. ఇక సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే మామూలుగా లేదని చెప్పాలి. ఒక హీరోకి ఎంతలా ఉంటుందో అంతకు మించి ఉంది సుధీర్ ఫ్యాన్స్ అయితే. అయితే ఈ నేపథ్యంలో సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్ మరి బుల్లితెరలో ఏర్పాటు చేస్తూ ఉండడంతో అందులో యాంకరింగ్ చేస్తూ ఉన్నారట సుధీర్. ఈ నేపథ్యంలో అందరూ తలా ఒకటి మాట్లాడుకొస్తూనే ఉన్నారు. ఇక సుధీర్ విషయానికి వచ్చేసరికి తాను ఇలా మాట్లాడడంతో అందరూ కూడా షాక్ అయిపోయారట. ఫస్ట్గా తన ఫ్యామిలీ గురించి చెప్పి తన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ చెప్పిన తర్వాత తన మనసులో ఒక అమ్మాయి ఉంది, తనే నా ప్రాణం, తను లేకుండా నేను ఉండలేను అని చెప్పడంతో అక్కడున్న వారి ఫ్రెండ్స్ అందరూ కూడా షాక్ అయిపోయారట. గెటప్ శ్రీను, రామ్ ప్రసాద్ మాకు ఏ రోజు చెప్పలేదు, ఏ రోజు కూడా నేను పలానా అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పలేదు. ఈ సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్లో అలా తన మనసులో మాట చెప్పడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోయారట. తనే నా ప్రాణం, తన నా బంగారం, నేను లేకుండా నేను ఉండలేను అంటూ మాట్లాడడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అయినట్లుగా తెలుస్తోంది. మరి ఇంతకీ సుధీర్ ఎవరి గురించి మాట్లాడారనేది తెలియదు, కానీ మొత్తానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.